మిత్రులందరికీ స్వాగతం. చంద్రబాబు నాయుడు గారు నిన్న ఎలక్షన్ క్యాంపెయినింగ్లో భాగంగా సింగనమల నియోజకవర్గాన్ని ఆ, విజిట్ విజిట్ చేయడం జరిగింది. అక్కడ వైసీపీ అభ్యర్థి గురించి చాలా నీచంగా మాట్లాడడం జరిగింది. చదువురాని వాడని, వేలి ముద్రగాడని, ట్రిప్పర్ డ్రైవర్ అని చెప్పి చాలా నీచంగా తన దురహంకారాన్ని మళ్ళీ చూపించడం జరిగింది. ఇలానే రెండు వేల పంతొమ్మిదిలో కూడా నాయి బ్రాహ్మణులను ఉద్దేశించి తోక కట్ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఇదే మాట ఆయన అగ్రకులాలని అనగలడా అంటే అనలేడు ధైర్యంగా. కాబట్టి చంద్రబాబు నాయుడుకు ఉన్నటువంటి దురహంకారాన్ని తగ్గించుకోవటం ఉత్తమమైనటువంటి పని. కానీ అదే ఆయన ఎప్పటికీ చేయడు. ఎందుకంటే కింద ఉన్న నాదే పై చేయి అనేటువంటి రకం చంద్రబాబు నాయుడు గారు. కాకపోతే ట్రిప్పర్ డ్రైవర్ అయినా ఏదైనా సొంతంగా పని చేసుకుని తన మానాన తాను బ్రతుకుతున్నాడు. అది గౌరవించాల్సింది పోనించి వాడు ట్రిప్పర్ డ్రైవర్, వాడికి చదువు రాదు, ఇట్లాంటి మాట్లాడడం చాలా ఆ, దురదృష్టకరం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు తన దురహంకారమైనటువంటి దుర I mean అహంకారపూరితమైనటువంటి స్వభావాన్ని మానుకోకపోతే ఆ, చాలా దెబ్బతినాల్సి వస్తుంది ఎలక్షన్స్లో.